హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు 17 ఆదివారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, బహుళపక్షం, తిథి నవమి, రాత్రి 8:31 వరకు, వారం ఆదివారం, భానువాసరే, నక్షత్రం కృతిక ఉదయం 6:46 వరకు, తదుపరి రోహిణి తెల్లవారుజామున 5:15 వరకు, యోగం ధ్రువం ఉదయం 7:24 వరకు, తదుపరి వ్యాఘాతం తెల్లవారుజామున 4:27 వరకు, కరణం తైతుల ఉదయం 9:43 వరకు, తదుపరి గరజి రాత్రి 8:31 వరకు, వర్జ్యం రాత్రి 9:45 నుండి 11:15 వరకు, దుర్ముహూర్తం సాయంత్రం 4:41 నుండి 5:31 వరకు, అమృతకాలం ఉదయం 6:01 వరకు, మరల రాత్రి 2:15 నుండి 3:44 వరకు, రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు, యమగండ కేతుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు, సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి వృషభం, సూర్యోదయం 5:46, సూర్యాస్తమయం 6:22. ఈరోజు సింహ సంక్రమణం సాయంత్రం 4:42. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.